Please do subscribe to Prajabheri News Channel.
మీ ఏరియాలో ఒక స్ట్రక్చర్ వచ్చింది అనుకోండి, ఒక కమ్యూనిటీ హాల్ వచ్చింది, మీ ప్రజలకే బెటర్ కదా.
Okay sir. అవును సార్.
అట్లా మీరు ఇప్పుడు టౌన్ కన్స్ట్రక్షన్ కమ్యూనిటీ హాల్ కట్టాలి, లేదు అని అంటే వాటర్ ట్యాంక్ కట్టాలి, ఏదన్నా అడిగితే మీరు అడుగుతారు.
టెండర్ అయినా ప్రీవియస్లో అయినా టెండర్ సార్. ఐదోది ప్రపోజల్ ఫర్
లేదు లేదు, ప్రపోజల్ ఫర్ ఫెన్సింగ్ చూసుకోండి, మా దగ్గర ఖాళీ ఉంది, మీ ఏరియాలో కట్టింది అనుకోండి, మీకే మంచిది కదా. మీ దగ్గర ఏదన్నా
ఊర్లో సేమ్ అట్లనే ఒక ఫైవ్ ఓపెన్ స్పేస్లు ఉన్నాయి సార్. మేబీ అది యూస్ అయితే కావచ్చు.
అదే ప్రతిదానికి అట్లా ఆలోచించండి. మొక్కలు పెట్టడంతో పాటు మధ్యలో ఏదైనా కట్టాల్సి ఉంది, మాకు ల్యాండ్ అవసరము అనేది, మీ ల్యాండ్ అవసరం ఉంటే ఎవరు అడుగుతారు? మీ దగ్గర ఇంజనీరింగ్ సెక్షన్ అడుగుతారు. ఓకే, Plantation ఎన్ని పెట్టచ్చు అనేది ప్రజెంటేషన్లో పెట్టండి, Photo along with fencing పెట్టండి.
Area sir. Okay sir. Okay.
Okay,
నాలుగోది ఓపెన్ స్పేస్.
నెక్స్ట్ నాలుగు, మూడోదా
మూడో సార్. మూడో దాంట్లో కూడా టెంపుల్ ఉంది సార్, ఫెన్సింగ్ కవర్ అయింది.
ఆలోచించండి. అంత ఖాళీగా ఉంది కదా, ప్రొటెక్ట్ చేయడంతో పాటు ఏదన్నా తీసుకురావచ్చా? ఇగో మీ మనకి ఏదన్నా సాయంత్రం బట్టి కూడా చాలా రోజులు అయితే, లాస్ట్ మీటింగ్ నుండే పదిహేను రోజులు అయినట్టు మరి. ఓకే, అది దాంట్లో మాట్లాడుకున్నాం కదా, ఫోర్త్ వచ్చే వరకు ఆ పాయింట్ ఎగిరిపోయింది. మనిషికి నాలెడ్జ్ ఉంది,
ఆధార్ లేని పిల్లల యొక్క వివరాలు, తర్వాత biometric mandatory updation. Five years లోపల ఆధార్ కార్డు తీసుకుంటారు, కానీ తర్వాత వాళ్ళ యొక్క ఫింగర్ ప్రింట్స్ ఉంటాయి కాబట్టి వాళ్ళందరూ కూడా five to fifteen years compulsory చేయాలి. వాటికి విరంచి విరంచికి సంబంధించినటువంటి ఏజెన్సీకి సంబంధించినటువంటి యాక్టివిటీస్తో పాటు డ్రాప్ బాక్స్ అనేటటువంటిది ముఖ్యమైనది. ప్రైవేట్ స్కూల్స్ యొక్క స్కూల్స్ లోపల కూడా డ్రాప్ బాక్స్ వివరాలు కూడా డ్రాప్ బాక్స్ కూడా చాలా పెండెన్సీ అనేటటువంటిది ఉంది. డ్రాప్ బాక్స్ అనేటటువంటిది జీరో కావాలి. పిల్లవాళ్ళందరినీ కూడా ఎవరైనా స్టూడెంట్.
ఇన్స్ట్రక్షన్ ఇచ్చాము, డీటెయిల్స్ అన్నీ ప్రాపర్గా ఉండాలి. I will take necessary action accordingly. ఇవన్నీ ఉట్టి మాటలు. ఎన్ని రోజులు నుండి
సార్ మొన్నటిదాకా సార్ అపార్ట్ మీద వర్క్ చేసిన
ఓపెన్ చేస్తారు, టీచింగ్ చేస్తారు, ఇవన్నీ వద్దు. ఫస్ట్ టాపిక్కి స్టిక్ ఆన్ అయినాం. మీ దగ్గర యూడైస్లో నూట నలభై మంది స్టూడెంట్ చదువుతున్నట్టు ఉండి ఆధార్ అప్డేట్ కాలేదు, దాని గురించి మాత్రమే మాట్లాడండి. మీరు వేరేది మాట్లాడితే నేను డిస్కస్ చేయను, వేరేది మళ్ళీ నెక్స్ట్ టాపిక్కి వెళ్దాం.
కొంచెం సార్ కొంచెం సార్ డబల్ ఎంట్రీ ఉన్నది సార్.
డబల్ ఎంట్రీ ఉంటే ఎందుకు డిలీట్ అయ్యారు? మీ రిజిస్టర్డ్ స్ట్రెంత్ ఎంత, మీ ఒరిజినల్ స్ట్రెంత్ ఎంత?
మనం ఇంత స్పెసిఫిక్గా మాట్లాడేటప్పుడు మీరు ఓన్లీ వినిప ఎవరు లేరండి, ఉన్నారు నైంటీ నైన్ నైంటీ ఎయిట్ కానీ వన్ ఫార్టీ మెంబర్స్. మీరు వన్ థౌజండ్ స్టూడెంట్స్ కింద నిజంగా ఉండుంటే దాదాపు fourteen percent of the students మీ దగ్గర ఆధారు అప్డేషన్ కాకుండా ఉన్నారు అని అంటే మీరు గవర్నమెంట్ ఇన్స్ట్రక్షన్స్ని ఏమాత్రం ఫాలో అయ్యారు.
ఖచ్చితంగా ఖచ్చితంగా ఈరోజు చేస్తా సార్.
ఎట్లా చేస్తారండి?
డబల్ ఉంటే డిలీట్.
ఈ విషయము స్కూలు వెరిఫై చేసుకోవాలి, డబ్బులు ఉంటే డిలీట్ చేయాలి, వాళ్ళతోని ఎంఈఓ డీటెయిల్గా మాట్లాడి ఉండాలి. ఎవరు ఏం పని చేయలేదు కాబట్టి ఇది అట్లా ఉండిపోయింది. వన్ థౌజండ్ ట్వంటీ యూడైస్ ప్రకారం ఎంత అండి వీళ్ళ స్ట్రెంత్? యూడైస్ ప్రకారం ఎంత? నైన్ ఫిఫ్టీ వన్ ఎన్రోల్మెంట్ అంటే ఇంక్లూడింగ్ యూడైస్లో నైన్ ఫిఫ్టీ వన్ ఇది
Sir
nine fifty one plus one forty ఎంత అయింది?
క్లాస్ వైజ్
చేసి ఏం చేస్తారు?
చేసి ఏం డబుల్ ఉంటే డిలీట్ చేస్తా.
ఎక్కడి నుండి డిలీట్ చేస్తారు?
డబుల్ నేమ్.
చేస్తారని ఆశిస్తున్నాను.
ఓకే, మనం క్లోజ్ చేసే ముందు ఒక ఇద్దరు ముగ్గురితో మాట్లాడు.
పర్మిషన్ వచ్చిన తర్వాతనే స్కూల్స్ స్కూల్స్ను రన్ చేయాలి. క్యాన్వాసింగ్ కూడా క్యాన్వాసింగ్ కూడా ముందే స్టార్ట్ చేస్తున్నారు. ఐదు నెలలు జనవరి ఫిబ్రవరి నుంచి క్యాన్వాసింగ్ చేసుకుంటే పిల్లలను అడ్మిషన్.